నమస్తే, మన గాంధీగిరి వార్తలకు స్వాగతం. రామగుండం పారిశ్రామిక ప్రాంత రౌండప్. ఈరోజు గాంధీగిరి అందిస్తున్న ప్రత్యేక వార్తలు. వార్తలు చదువుతున్నది దయానంద్ గాంధీ. వార్తల్లోని ముఖ్యాంశాలు. బయటపడిన అమ్మవారికి పూజలు, సింగరేణి కార్పొరేట్ ఉన్నతాధికారికి సత్కారము, ఆటోకు మంటలు, రాముని గుండాల కొండ మీద సామూహిక వ్రతాలు. వివరాలు.
ఈ రోజు గాంధీగిరి వార్తలను సమర్పిస్తున్నది శ్రీకాంత్ కంటి దవాఖానా. కోల్బెల్ కు కంటిపాప, అన్ని వర్గాలకు వెలుగు కిరణం. డాక్టర్ శ్రీకాంత్ సారథ్యంలో వైద్య సేవల్లో శ్రీకాంత్ కంటి దవాఖానా. ఏప్రిల్ 15 నుండి ప్రతి గురువారం ఉచిత వైద్య నేత్ర శిబిరం. కంటి పొరకు ఆపరేషన్ 5,000 రూపాయలకే చేయబడును. లక్కం భిక్షపతి కార్యనిర్వహణలో శ్రీకాంత్ కంటి దవాఖానా, లక్ష్మీనగర్, గోదావరిఖని. Phone number 8074911632.
లోక కళ్యాణార్థం రాముని గుండాల కొండపై ఈ నెల 19న ఉదయం 10 గంటలకు నిర్వహించనున్న సామూహిక సత్యనారాయణ వ్రతాల్లో ప్రజలంతా పాల్గొని దేవుడి కృప పొందాలని బ్రాహ్మణ సంఘ అధ్యక్షుడు వజ్జల వెంకటేశ్వర్లు కోరారు. ఈ మేరకు ఆయన ఏబీసీ రెడ్డి లారీ అసోసియేషన్ అధ్యక్షుడు శ్రీనివాస్ రెడ్డితో కలిసి ఈరోజు ఫరోజ్ ఖాన్లోని కాశీ విశ్వేశ్వరయ్య ఆలయ ప్రాంగణంలో మీడియాతో మాట్లాడారు. పవిత్ర కార్తీక మాసం సందర్భంగా రామగుండం కొండపై నిర్మాణమవుతున్న ధనుర్బాణ రామాంజనేయ స్వామి ఆలయ ట్రస్ట్ చైర్మన్ మనాలి ఠాకూర్, రామగుండం ఎమ్మెల్యే మక్కాన్ సింగ్ రాజ్ ఠాకూర్ ఆధ్వర్యంలో కొండపై సామూహిక సత్యనారాయణ స్వామి వ్రతాలను నిర్వహించడానికి నిశ్చయించడం జరిగిందని వారు తెలిపారు.
భుజగశయనం పద్మనాభం సురేశం విశ్వాధారం గగనసదృశం మేఘవర్ణం శుభాంగం లక్ష్మీకాంతం కమలనయనం యోగిహృద్ధ్యానగమ్యం వందే విష్ణుం భవభయహరం సర్వలోకైకనాథం. పవిత్రమైన ఈ కార్తీక మాసము అంటే మనకు కార్తీక మాసమును మించిన మాసము లేదు, గంగను మించిన తీర్థము లేదు, వేదాన్ని మించిన శాస్త్రము లేదు, హరిని మించిన దైవము లేడు. ఈ కార్తీక మాసం లోపల మనం ముఖ్యమైనవి కూడా నదీ స్నానం, దీపదానం, అదేవిధంగా వనభోజనాలు, ఇవన్నీ కూడా చాలా శ్రేయస్కరమైన ఉపవాసం కూడా. ఆ కార్తీక మాసం లోపల చతుర్దశి రోజు అనగా సరియగు తేదీ 19-11-2025 బుధవారం రోజున హనుమంతుడు వెలిసిన ఆ రాముని గుట్టపైన అత్యంత వైభవంగా సత్యనారాయణ వ్రతము నిర్వహించడం జరుగుతున్నది. ఈ సత్యనారాయణ స్వామి వ్రతమునకు ప్రజలందరూ కూడా పాల్గొనాలని కోరుకుంటున్నాం. సామూహికంగా నిర్వహించే వ్రతం లోపల తదనంతరం వనభోజనాలు ఉంటాయి. ఆ హనుమంతుడు వెలిసాడు కనుక ఆ యొక్క గుట్టకు అంజనాద్రి అని నామకరణం చేయడం జరిగింది. అదేవిధంగా అక్కడ ఉన్న జంక్షన్ను మనం యొక్క ఆ చౌరస్తాను హనుమాన్ జంక్షన్గా పిలువబడడం జరుగుతుంది ఈ రోజు నుంచి. ఆ అంజనాద్రి పైన విశేషంగా సత్యనారాయణ స్వామి వ్రతము, వనభోజనాలు జరపబడుతున్నాయి. ఆ సత్యనారాయణ స్వామి వ్రతము చేస్తే ఏం ఫలితమయ్యా అనేది కొన్ని వ్రతాలు ఋషులు తెలియజేస్తారు, కొన్ని వ్రతాలు వేద పండితులు తెలియజేస్తారు. కానీ సాక్షాత్తు శ్రీమన్నారాయణుడు తెలియజేసిన వ్రతమే ఈ సత్యనారాయణ స్వామి వ్రతము. కలియుగంలో పరమ పవిత్రమైనది. అందులో ఇది కార్తీక మాసం మరీ విశేషమైనది. ఆ కార్తీక మాసంలో బుధవారం నాడు చేయడం అంటే స్వామివారికి ఇష్టమైన వారం బుధవారం. బుధవారానికి రోజున అదేవిధంగా ఆ యొక్క రాముని పాదము అడుగిడిగిన స్థలం అది. అక్కడ వ్రతం చేసుకుంటున్నామంటే మన పూర్వజన్మలో సుకృతం చేసుకున్నట్టే. ఆ యొక్క రాముని గుట్ట పైన చేసుకుంటున్నామంటే, అంజనాద్రి పైన హనుమంతుని సన్నిధి లోపల ఆ వ్రతాన్ని ఆచరిస్తున్నామంటే ఎన్నడూ లేని విధంగా మొదటిసారిగా మన అందరికి కూడా ఈ గోదావరిఖని పట్టణ ప్రజలందరికీ కూడా ఈ సామూహికంగా ఈ వ్రతము చేసే అవకాశం కలిగినది. కావున భక్తజనులందరూ కూడా ఇది ఒక సువర్ణ అవకాశం, మళ్ళా మనకు మరలా మరలా చేసుకోవాలని కోరుకుంటూ ఈ యొక్క సత్యనారాయణ స్వామి వ్రతంలో భక్తజనులందరూ కూడా పాల్గొని ఈ వనభోజనాల లోపల మీకు తెలుసు చతుర్దశి అనే తిథే ఆ యొక్క శ్రీమన్నారాయణ తిథి. అటువంటి తిథి రోజున ఈ వ్రతం చేయడం ఎంత శ్రేయస్కరం. బుధవారము అది కార్తీక మాసం అని చెప్పాడు సత్యనారాయణ స్వామి వ్రతంలో కూడా. కార్తీక మాసం నందు వ్రతము చేయడానికి మంగళవారము అమావాస్యతో కూడా సంబంధం లేదు. నా వ్రతమును ఏ సమయంలోనైనా కార్తీక మాసంలో ఆచరించవచ్చునని ఆ సాక్షాత్ శ్రీమన్నారాయణ తెలియజేశాడు. ఇటువంటి అవకాశం మనకు కలగడం అదృష్టము. ఈ అవకాశాన్ని అందరూ కూడా భక్తజనులందరూ కూడా సద్వినియోగం చేసుకొని ఈ యొక్క కార్యక్రమంలో పాల్గొని ఆ రమా సహిత సత్యనారాయణ స్వామి కృపకు పాత్రులు కాగలని కోరుకుంటున్నాం. బోలో రమా సహిత సత్యనారాయణ స్వామి భగవానికి
జై.
ఎవరైతే ఈ సత్యనారాయణ వ్రతము చేయదలిచిన భక్తులు దీక్షా వస్త్రములను ధరించి వచ్చినట్టయితే,
అనగా
దీక్షా వస్త్రములు అంటే మన సాంప్రదాయ దుస్తుల లోపల వచ్చినట్టయితే వారందరికి కూడా ఆ ట్రస్ట్ వారే పూజా సామాగ్రిని ఇవ్వబడుతుంది. అదేవిధంగా వనభోజనం కూడా చేసుకోవడం జరుగుతుంది కనుక పూజా సామాగ్రి కూడా వారే ఇస్తున్నారు కనుక ఈ అవకాశాన్ని అందరూ కూడా సద్వినియోగం చేసుకొని వచ్చినట్టయితే ఖాళీ చేతులతో రావద్దు కనుక చేతిలో ఒక చెంబో పువ్వో అక్షింతలో పట్టుకొని ఆ భగవంతుని దగ్గరికి వచ్చినట్టయితే ఏదో ఒక వస్తువును మనం వెంబడి తీసుకొని వచ్చినట్టయితే పూజా సామాగ్రి అంతయు కూడా మనకు ఆ ట్రస్ట్ వారే అందిస్తారు. కావున ఈ అవకాశాన్ని అందరూ కూడా సద్వినియోగం చేసుకోవాలని కోరుకుంటున్నాం.
జై హనుమాన్. తేదీ నాడు జరుగు ఈ సామూహిక సత్యనారాయణ వ్రతములతో పాటు వనభోజనములకు ప్రజలందరికీ ఆహ్వానం పలుకుతున్నాము. ఇట్టి ఆహ్వానము ట్రస్ట్ చైర్మన్ అయిన మనాలి ఠాకూర్ గారు మరియు మన ప్రీతమ నాయకులు ఎమ్మెల్యే రాజ్ ఠాకూర్ గారు ఆధ్వర్యంలో ఇట్టి కార్యక్రమం జరుగుతుంది. ఈ కార్యక్రమానికి మీరు ప్రతి ఒక్కరికి ఆహ్వానం పలుకుతున్నాము. కాబట్టి అందరూ కూడా మీరందరూ వచ్చి ఈ ఇట్టి కార్యక్రమాన్ని దిగ్విజయం చేయవలసిందిగా కోరుతున్నాం. జై హనుమాన్.
Jagadamba linen cotton store, Godavarikhani. Godavari ఖనిలోనే మొట్టమొదటి అతిపెద్ద జెంట్స్ క్లాత్ షోరూమ్. రాబోయే పండుగలు, మ్యారేజ్ సీజన్ కోసం స్పెషల్ ఆఫర్స్. 999 రూపాయలకే నాలుగు ప్యాంట్ క్లాతులు, 999 రూపాయలకే నాలుగు షర్ట్ క్లాతులు, 999 రూపాయలకే రెండు రేమోన్ ప్యాంట్ క్లాతులు, 999 రూపాయలకే రెండు అరవింద్ ప్యాంట్ క్లాతులు, 599 రూపాయలకే మీటర్ 60 వైట్ లెనిన్ షర్టింగ్, 799 రూపాయలకే మీటర్ 70 లీ వైట్ లెనిన్ షర్టింగ్, 899 రూపాయలకే మీటర్ 80 లీ వైట్ లెనిన్ షర్టింగ్, 999 రూపాయలకే మీటర్ 100 లీ white linen shirting. Jagadamba linen cotton store, Lakshminagar, Godavarikhani.
ఇంకా వాయిస్ సంతోష్ ఏంటిదా? ఈశ్వరన్న మాట్లాడే.
ఎన్టీపీసీ సోలార్ ప్లాంట్ తవ్వకాల్లో బయటపడిన అమ్మవారి పురాతన విగ్రహాన్ని నర్రశాలపల్లిలో ఖాళీ స్థలంలో ప్రతిష్ఠించారు. ఈ పురాతన అమ్మవారికి విగ్రహాన్ని దర్శించడానికి హిందూ ఐక్యవేదిక నాయకులు, ఆర్యవైశ్య సంఘ నాయకులు అమ్మవారికి పూజలు నిర్వహించారు. ఈ సందర్భంగా హిందూ ఐక్యవేదిక నాయకులు మాట్లాడుతూ అమ్మవారికి శాశ్వతంగా గౌరవనీయమైన స్థలాన్ని కేటాయించాలని, అలాగే ఆలయ నిర్మాణానికి ఎన్టీపీసీ యాజమాన్యం ముందుకు రావాలని వారు డిమాండ్ చేశారు. ఆలయ నిర్మాణానికి అవసరమైన అన్ని వసతులు వెంటనే అందించాలన్నారు. ఈ కార్యక్రమంలో హిందూ ఐక్యవేదిక నాయకులు రవికంటి వరప్రసాద్, రాకేష్ కుమార్, కంటాల సంతోష్ రెడ్డి, బుర్ర శంకర్ గౌడ్, వెంకటేష్, ప్రవీణ్, సాయి, హర్ష, బూడిద వెంకటేష్ తదితరులు ఉన్నారు. సింగరేణి ఆర్డీజీఎం కార్పొరేట్ పదవి బాధ్యతలు స్వీకరించి మొట్టమొదటిసారిగా ఆర్జీవన్ ఏరియాకు వచ్చిన సిహెచ్ వెంకటరమణను ఈరోజు RG1 area general manager D Lalit Kumar, వివిధ గనుల డిపార్ట్మెంట్ల ఉన్నతాధికారులు ఘనంగా స్వాగతం పలికారు, సత్కరించారు. ఈ సందర్భంగా అధికారులు మాట్లాడుతూ గతంలో పీఓగా ఆయన అందించిన సేవలను కొనియాడారు. ఈ కార్యక్రమంలో SO to GM Chandrasekhar, ఏజెంట్లు చిలక శ్రీనివాస్, ఎల్ రమేష్, అధికారులు సాయి ప్రసాద్, ఆంజనేయులు, రామ్మోహన్ రావు, ధనలక్ష్మీబాయి, వరప్రసాద్, జితేందర్ సింగ్, భీమా లక్ష్మీరాజం, శ్రీధర్, నాగుల వేణు, సాంబశివరావు తదితరులు ఉన్నారు.
హోటల్ శుభం రెజెన్సీ.
మన గోదావరిఖని పారిశ్రామిక ప్రాంతంలో అధునాతన హంగులతో నూతనంగా ఏర్పాటు చేసిన
హోటల్ శుభం రెజెన్సీ.
అధునాతనమైన హంగులతో suite rooms, standard rooms, AC సౌకర్యం, ఫ్రీ వైఫై. అంతేకాకుండా మా వద్ద రుచికరమైన వంటకాలతో ఫ్యామిలీ రెస్టారెంట్, ప్రత్యేకంగా మా కస్టమర్ల కోసం అన్లిమిటెడ్ బ్రేక్ఫాస్ట్ ను అందించడం జరుగుతుంది. మా ప్రత్యేకతలు: బర్త్డే సెలబ్రేషన్స్ కోసం పర్సనల్ డైనింగ్ రూమ్స్, 200 మంది కెపాసిటీతో banquet hall, AC dining halls, అధునాతనమైన హంగులతో మునుపెక్కడా లేని విధంగా నూతనంగా నిర్మించబడిన
హోటల్ శుభం రెజెన్సీ.
Markande Colony main road, Addaguntapalli, Godavarikhani. Cell number 8978736108.
Godavarikhani Mallikarjuna నగర్లో ఈరోజు తెల్లవారుజామున ఓ ఆటో దగ్ధమైంది. ఆటోలో ఏర్పడిన షార్ట్ సర్క్యూట్ వల్ల మంటలు చెలరేగి ఆటో పూర్తిగా కాలిపోయింది. స్థానిక చౌరస్తా 2 అడ్డాకు చెందిన అస్లాం తన ఇంటి ముందు పార్కింగ్ చేసి ఉంచగా ఈ ప్రమాదం జరిగింది. కాగా పేద కుటుంబానికి చెందిన తనకు జీవనాధారంగా ఉన్న ఆటో మంటల్లో పూర్తిగా కాలిపోవడం వల్ల తమ కుటుంబం నిరాశ్రయులయ్యారని, తనకు సహృదయంతో దాతలు సహాయం అందించాలని అస్లాం కోరారు.
అయ్యా, రాత్రి నేను ఇక్కడ అది బ్యాటరీ షార్ట్ సర్క్యూట్ అయ్యి వైరింగ్తో మొత్తం కాలిపోయింది. ఆ సెన్సార్ల వేడి వల్ల వైరింగ్ బాగా మంటలు లేసి బండి ఖరాబ్ అయిపోయింది. నాకు ఎవరి మీద అనుమానం ఏం లేదు. ఇది బ్యాటరీ వైరింగ్ షార్ట్ సర్క్యూట్ అయింది కానీ ఎవరి మీద అనుమానం నాకు ఏం లేదు. ఎవరైనా దాతలు సాయం వస్తే దయచేసి ఎవరన్నా, నేను గరీబ్ ఆటో డ్రైవర్ని, కట్టుకుంటే కానీ పొట్టేళ్ళని మనిషిని నేను, ఎవరన్నా సాయం చేయగలరని అనుకుంటున్నాను.
ఇంతటితో గాంధీగిరి వార్తలు సమాప్తం. నమస్కారం.